సింహరాశి వారికి మే 21, 22 తేదీల్లో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే తప్పకుండా రేపటి రోజున ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో జరిగేటువంటి విషయాల గురించి తెలిస్తే కనుక తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి పూర్తి విషయాల కోసం సింహరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరి కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా తప్పకుండా రాయండి. వీడియోని పూర్తిగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి తప్పకుండా మీకు ఈ సింహరాశి వారు వెంట పడుతున్నారు. వారు వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటాం కదండి, అంటే వారికి సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పరు. కానీ ఇతరుల వ్యక్తుల గురించి మాత్రం ఏ మాత్రం కూడా ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తూ ఉంటారు, నాలుగు మాటలు అంటూ ఉంటారు, జోడించి చెప్తారనమాట. కానీ సింహరాశి వారు అటువంటి స్వభావం కలవారు కాదండి. వీరి సొంత ఆలోచనలు, వీరి సొంత విషయాలు ఇతరులకు చెప్పరనమాట. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా అలాగే సీక్రెట్గా పెడుతూ ఉంటారనమాట. సింహరాశి వారు చాలా తెలివైన వారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అంటే చాలా కష్టం. ఇంకా ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం కనుక మనం <clears throat> గమనించినట్లయితే భూమి, వాహనం, యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాలు వీటికి బాగా కలిసి వస్తాయండి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. భూముల ధరలు పెరగడం మూలంగా వీరు ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. వాహనాలకు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి జీవితం అనేది చాలా సాదా సీదాగా సాగుతూ ఉంటుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చేయరండి. ఏమాత్రం కూడా నిజాయితీగా ఉండి వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఇంకా సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. వీరికి ఏ సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా తప్పకుండా ఆ సిద్ధాంతాల కోసం శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారకులు అవుతారు. అలాగే జీవితంలో ఎదిగిపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ సింహరాశి వారి జాతకం ప్రకారం మీకు గమనించినట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పని చేసే చోట ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వ్యాపారం చేసే చోట ఉన్నటువంటి వారు కావచ్చు.
ఇంకా అయినప్పటికీ వారు మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ సింహరాశి వారు ఎవరైతే అంటే మంచి స్వభావం ఉంది కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా అందరూ కూడా మంచిగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కాబట్టి వీరి వెనకాల గోతులు త్రవ్వుతున్నారనమాట. వీరికి ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి వీరు వీరిని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక అనేక రకాల కుట్రలు పన్నుతున్నారండి. మిమ్మల్ని దిగజార్చడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువులు ఎవరో మీ జీవితంలో 12 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఆ శత్రువులు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పటికీ ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉండొచ్చు. వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. కానీ వారి పర్సనల్ విషయాలు మాత్రం వారితో షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారు అవుతారనమాట. ఎవరైనా ఇదివరకు మీకు మోసం చేశారని తెలిసినా, వారు మనకు కీడు కోరుకునే వ్యక్తులను తెలిసినా మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు ఆ తప్పు చేస్తే జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారే అవుతారు. మీకు మీకు సమస్యలు క్రియేట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారే అవుతారు. కాబట్టి ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మే 21, 22 ఈ రెండు రోజులలో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలైతే తప్పకుండా కనిపిస్తున్నాయండి. అయితే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకే తెలియజేయడం చేస్తారనమాట. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులే వారి వల్ల మీకు మోసపోయారని ఈ రెండు రోజులలో, ఈ రెండు తేదీలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశం అయితే మీకు తప్పకుండా కనిపిస్తుంది. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి జీవితంలో ఎప్పుడు కూడా అంటే మీ వెంట పడుతున్నట్లుగానే మీకు అర్థమవుతుందన్నమాట. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ అంటే మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అండి. మూలంగా మీ జీవితం సంపూర్ణంగా కొన్ని సందర్భాల్లో లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే అతిపెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి.
వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేస్తే మాత్రం వారు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకొని కూడా వస్తాయి. అంటే మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మెలకువలు చూస్తూ ఉంటారు. వినియోగదారులు ఏ విధంగా ఆకట్టుకోవాలో మీరు తప్పకుండా సూచిస్తారు. మీకు మంచి అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి అవకాశాలు అయితే దొరుకుతాయండి. ఇంటర్వ్యూకి ఏ విధంగా వెళ్ళి మీరు వెనక్కి వస్తున్నారో, ఏ విధంగా మార్కులు సాధించాలని అనుకుంటున్నారో ఆ అంశాలన్నిటిని గురించి కూడా మీకు పూర్తి అవగాహన ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ద్వారా మీకు చూపించబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఒక జీవితంలోకి రారండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఉంటారనమాట. అంటే ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తి ద్వారా మరొకరు పనిచేసే చోట వ్యక్తి ద్వారా మీరు వ్యాపారం చేసే చోట ఉండొచ్చు. అకస్మాత్తుగా మీరు కలిసొచ్చు. అంటే ఇలా ఒకరికొకరు మీట్ అవ్వచ్చు అనమాట. పరిచయం లేని వ్యక్తులు ఎవరైనా కావచ్చు అనమాట. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పవచ్చు. వారి సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయండి. అంటే జీవితంలో సక్సెస్ని మీరు సాధించడానికి వారి వల్లే మీకు చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పొచ్చు. అయితే వీరి జాతకం ప్రకారం తప్పకుండా మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారండి. ఈ మే నెల తప్పకుండా మీకు 21, 22 తేదీల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన అనేది మీకు తప్పకుండా లభిస్తుందన్నమాట. అంటే ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం అనేది కూడా అవుతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తి ఎవరు, అలాగే మీ వెనక గోతులు త్రవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, వీరి గురించి ఒక క్లారిటీ అయితే మీకు తప్పకుండా రాబోతుంది. ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేటివి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం తప్పకుండా మీకు ఒక కీలకమైన రోజులని కూడా చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరు హనుమాన్ చాలీసాను పఠిస్తూ ఉండండి. వీలైతే మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు తప్పకుండా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను కూడా పూజిస్తూ ఉండండి. గోమాతను అంటేనే సకల దేవతల స్వరూపము. గోమాతను మీరు ఆరాధిస్తే కనుక సకల దేవతలను మీరు ఆరాధించినట్లే అవుతుంది. కాబట్టి గోమాతను పూజించండి. ఇంకా ఎన్నో సత్ఫలితాలు పొందుతారండి. అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం కూడా చేయండి. దాని తాలూకు కూడా పుణ్యం మీకు బాగా భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అలాగే ఈ రాశి వారికి తప్పకుండా ఈ నెలలో అంటే అపారమైనటువంటి ధన సంపద ఖచ్చితంగా మీకు కలగబోతుంది. ఆ ధనంతో మీరు మంచి మంచి వాహనాలు కానీ బంగారం కానీ కొనుగోలు అయితే చేసుకుంటారు. అందరికీ కూడా అంటే ఈ సింహరాశి జాతకులందరినీ కూడా కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉంటారు కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు ఎప్పుడు కూడా అంటే మనల్ని మనం చూస్తూ ఉంటాం కదా, కలిసిపోయేటువంటి మనస్తత్వం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. అంటే ఎవరినైనా కానీ అవమానపరచడం కానీ అవహేళన చేయడం, చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం అసలు వీరికి నచ్చదనమాట. అటువంటి మంచి స్వభావం కలిగిన ఈ రాశి వ్యక్తులు అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలని అనుకుంటారో దాన్ని సాధించి తప్పకుండా తీరుతారు. ఆ దైవానుగ్రహం కూడా ఈ రాశి వారికి ఎప్పుడు కూడా అడుగడుగునా ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. సో విన్నారు కదండి ఈ simha rashi వారికి మే 21, 22 తేదీల్లో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఆ వ్యక్తుల వలన మీ జీవితంలో అంతా కూడా మంచి జరుగుతుంది అనే విషయాల గురించి తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.